Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈ రోజు వీడియోలో తెలంగాణ షిరిడి సాయి మందిరంగా పేరుగాంచిన నెమలి సాయిబాబా ఆలయం యొక్క పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా స్వాగత ద్వారంలో నుండి ఆలయంలోకి అడుగుపెట్టగానే భక్తులందరికీ రమ్యమైన అనుభూతిని కలిగిస్తుంది. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యం మధ్య ఆకుపచ్చని దివాచి పరిచినట్టు ఉంటుంది. మధ్యలో శ్రీ సాయి ఆలయం శ్వేతవర్ణంలో కనిపిస్తుందండి. బీర్కూర్ మండలం నెమ్లి గ్రామంలో శ్రీ సాయిబాబా ఆలయం ఉంది. నెమ్లి సాయిబాబా దేవాలయాన్ని మినీ షిరిడి అని పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఇది కామారెడ్డి జిల్లాలోని నెమ్లి గ్రామంలో బాన్సువాడ నుండి బోధన్, నిజామాబాద్ ప్రధాన రహదారిపై ఉంటుంది. బాన్సువాడ నుండి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. న్యూజెర్సీ నుండి ఒక ఎన్ఆర్ఐ శ్రీ మోహన్ రెడ్డి పాట్లోలచే ఈ ఆలయం నిర్మించబడిందండి. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ మోహన్ రెడ్డి పాట్లోలు ఈ ఆలయానికి నిర్మాణం చేయించడం జరిగింది. అతను ఎంత అదృష్టవంతుడు అండి. అతను ఎవరో కాదండి, ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుతూ ఉంటాడు. అతనే శ్రీ మోహన్ రెడ్డి గారండి. నేను ముందు ముందు ఈ వీడియోలో చూపిస్తానండి. మనం ఈ ఆలయంలోకి వెళ్ళగానే కాళ్ళు శుభ్రపరచుకొని లోపలికి వెళ్తూ ఉంటాం కదండి. ఇక్కడ ముందుగా శ్రీకృష్ణుడు దర్శనమిస్తాడండి. ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహం కూడా పాలరాతితో చేయించబడి ఉందండి. మేము గురి పౌర్ణమి సందర్భంగా నెమ్లి సాయిబాబా ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్ళాం కదండి. అయితే అక్కడ కరెక్ట్ టైంకు మేము హారతి టైంకు అందుకున్నామండి. అలాగే మోహన్ రెడ్డి గారి మాటలు కూడా మేము విన్నామండి. అదంతా కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి.
సాయ మామకాభీష్టదాయ మంగళం స్వామి సాయినాథాయ ప్రకాశాయ మామకాభీష్టదాయ మంగళం.
సాయినాథ్ మహారాజ్ की జై.
సబ్కా మాలిక్ ఏక్ హై అంటూ ఆ సాయిబాబా యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు మనం కూడా ఒకసారి సాయిబాబా హారతిని కళ్ళకద్దుకుందామా? హారతి అనంతరం ఆలయ ధర్మకర్త అయిన శ్రీ మోహన్ రెడ్డి గారు తన మాటలను వినిపించారండి. అలాగే ఎవరైనా మాట్లాడండి అని చెప్పి అంటే నేను కూడా ఒక నిమిషం పాటు నాకు తెలిసింది సాయిబాబా యొక్క ఆశీస్సులతో నేను కూడా ఒక రెండు మూడు మాటలు మాట్లాడానండి.
సాయిబాబా టెంపుల్ వల్ల నెమిలి టెంపుల్ అంటే చాలా ప్ర- ప్రపంచ ప్రఖ్యాతి. ప్రపంచం కాకపోయినా తెలంగాణ మధ్యలో కానీ మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అది అమెరికాలో కావచ్చు, లండన్లో కావచ్చు, దుబాయ్లో కావచ్చు, ఎక్కడైనా సరే మన నెమిలి సాయిబాబా టెంపుల్ అంత ప్రఖ్యాతిగాంచింది. దానికి ఆ దేవుడు అవకాశం ఇచ్చినందుకు, మీరు నాకు అవకాశం ఇచ్చిన అందరికీ మీ అందరికీ పాదాభివందనాలు. Thank you.
నేను జస్ట్ ఇప్పుడే వచ్చానండి ఇక్కడికి. రాగానే బాబా వారి హారతికి అందుకున్నాము. ఇప్పుడు నేను అసలు మాట్లాడతానని చెప్పి అనుకోలేదండి. ఈ అవకాశం నాకు ఆ సాయిబాబా యొక్క ఆశీస్సులతోనే నాకు దొరికిందని చెప్పి అనుకుంటున్నానండి. మేము బిచ్కుంద నుంచి చాలా మంది భక్తులమైతే ఇక్కడికి వచ్చామండి. మనం ఎప్పుడైనా కానీ ఎలాంటి కష్టాల్లో ఉన్నా ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే తప్పకుండా ఆ బాబా గారు మనకు ఏ మనిషి రూపంలో అయినా సరే, ఎలాంటి రూపంలో అయినా సరే బాబా వారి ఆశీస్సులు అందుతాయని చెప్పి నేనైతే బాబా వారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నానండి. బాబా వారికి క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం అండి. మనం ఎక్కడికి వెళ్ళినా క్రమశిక్షణతో మన పనులన్నీ చేసామనుకోండి, ఆ బాబా వారి హృదయంలో మనం తప్పకుండా ఉంటామని చెప్పి నేనైతే నమ్ముతున్నానండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నెమిలిలో సాయిబాబా ముందు నాకు మాట్లాడే అవకాశం వచ్చినందుకు నేనైతే ఆ బాబా వారి ఆశీస్సులే నాపై ఉన్నాయని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఇంకా నేను ముందే అనుకుంటే ఏదైనా ప్రిపేర్ అయి ఉండేదానండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి. నా పేరు సంతోషి అండి, బిచ్కుంద నుంచి వచ్చానండి.
Thank you అమ్మా, ధైర్యంగా మాట్లాడావు. All the best. Okay.
నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. అందరి మధ్యలో మాట్లాడడం, ప్రతి ఒక్కరు కూడా తమ హర్షధ్వనాలను వినిపించారండి. చూసారు కదండి, చాలామంది గురు పౌర్ణమి సందర్భంగా వచ్చారు ఇక్కడికి భక్తులు. ఇక్కడ హారతి అయిపోయిన తర్వాత అందరూ సాయిబాబా దర్శనం చేసుకున్న తర్వాత భోజనాలను కూడా ఇక్కడే చేసి వెళ్ళారండి. ఇంకా ఆలయం యొక్క విశేషాలు నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా ఎక్కడెక్కడ ఏ ఆలయం ఉందని చెప్పి వివరిస్తూ ఉంటానండి.
షిరిడీలో సాయిబాబా తన యోగశక్తితో ఒక అగ్నిగుండాన్ని స్థాపించారట. దాన్నే దుని అంటారు. అదేవిధంగా ఇక్కడ నెమ్లీలో కూడా దుని ఏర్పాటు చేశారు. షిరిడీలోని ద్వారకామాయిలో పవిత్రమైన దుని సంవత్సరం పొడవునా మండుతూనే ఉంటుంది. అది మనలోని అహంకార వినాశనాన్ని సూచిస్తుందట. అలాంటి దుని ప్రతి సాయిబాబా మందిరంలో నెలకొల్పడం జరుగుతుందట. నెమ్లీలో సాయిబాబా ఆలయంలో ప్రత్యేకంగా దుని కట్టారండి. సాయిబాబా మందిరానికి కుడివైపున వేప చెట్టు కాండంలా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ దునిని వెలిగించడం జరిగిందండి. చూస్తున్నారా అండి, మేమైతే ఎంతో భక్తి శ్రద్ధలతో సాయిబాబా ఆలయాన్ని దర్శించుకుంటున్నాము. అలాగే ఈ దుని యొక్క ప్రత్యేకత గురించి తెలిసింది కదండి. దుని ప్రక్కనే ఇంకో మందిరం ఉంటుందండి, ద్వారకామాయి.
ఇగో ఈడ ఫోటో దించు. నేను తీస్తున్నా.
ఇదే ద్వారకామాయి. దీన్నే ధ్యాన మందిరం అని కూడా అంటారు. ఈ ధ్యాన మందిరంలో సాయినాథుని మూర్తి అత్యంత ఆకర్షణీయంగా కనిపిస్తుంది చూడండి. సాయిబాబా సజీవంగా కూర్చున్నాడా అనే విధంగా, అలాగే భక్తుల కళ్ళలోకి చూస్తున్నాడా అనిపించేంతగా జీవకళ ఉట్టిపడుతుంది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇక్కడ నెమ్లిలో ఉన్న ఈ ద్వారకామాయిలో కూర్చుంటే మనస్సు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. భక్తులు తమ కోరికలు తీర్చమని చెప్పి ఆ సాయిబాబాను ఎవరి నమ్మకాలతో వారు వేడుకుంటూ ఉంటారు. చూడండి, ఎంతో మంది చాలా మంది భక్తులు గురు పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయాన్ని కూడా దర్శించుకున్నారండి. ద్వారకామాయి ఆలయం ప్రక్కనే శ్రీ చావిడి ఆలయాన్ని కూడా నిర్మించారు. ఇక్కడ శ్రీ సాయిబాబా షిరిడీలోని శ్రీ చావిడిలో రోజు విడిచి రోజు నిద్రించేవారటండి. అలాగే నెమ్లీలో ఉన్న సాయిబాబా ఆలయంలో కూడా ప్రధాన మందిరానికి కుడివైపున శ్రీ చావిడి మందిరాన్ని నిర్మించారు. ఇక్కడ ఇక్కడ సాయినాథుడు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకున్నట్లు నిద్రించినట్టుగా కనిపిస్తాడు చూడండి. నిజంగా సాక్షాత్ ఆ సాయి భగవానుడు నిద్రిస్తున్నట్లే మనకు కనిపిస్తాడు చూడండి. సాయినాథ్ మహారాజ్కి జై అంటూ ఒక్కసారి ఆ సాయినాథుని స్మరించుకుందామా? తెలంగాణ షిరిడి సాయిబాబా మందిరంగా పేరుగాంచిన ఈ దేవాలయం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుందండి. ఇక్కడ చూసారా, ఊయలలో సాయిబాబా యొక్క పటాన్ని ఉంచి ఇక్కడ ఊయల కార్యక్రమాన్ని కూడా చేస్తారు. ఇక్కడ సాయిబాబా పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఊయలను ఊపి సాయిబాబా దర్శనాన్ని అయితే చేసుకుంటారండి.
ఇక్కడ ప్రతి గురువారం రాత్రి సాయి పల్లకి ఊరేగింపు కార్యక్రమము ఎంతో వైభవంగా జరిపిస్తారటండి. మేళతాళాలతో ఈ పల్లకి ఊరేగింపులో చాలామంది భక్తులు పాల్గొంటారట. ప్రత్యేకమైన రోజుల్లో అంటే గురు పౌర్ణమి, శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు ఇక్కడ నిర్వహిస్తారండి. ఈ చావిడి మందిరంలో అంతా కూడా సాయిబాబా వారికి సంబంధించిన ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి చూడండి. సాయిబాబా యొక్క జీవితం యొక్క ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ ఫోటో రూపంలో ఇక్కడ పెట్టడం జరిగిందండి. అందరూ కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి చాలా టైంను ఇక్కడ కేటాయిస్తూ ఉంటారండి సాయిబాబా ఆలయంలో. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు కాకడ హారతి, అలాగే ఎనిమిది గంటలకు అష్టోత్తర పూజ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు సాయం సంధ్యాహారతి, రాత్రి ఎనిమిది గంటలకు శేషహారతి వంటి కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ భక్తులందరూ కూడా దర్శనం చేసుకుని వెనుక నుంచి ఇక్కడికి ప్రదక్షిణ చేసుకుంటూ వస్తూ ఉంటామండి. ఇక్కడ సరస్వతి మాత యొక్క మందిరాన్ని కూడా నిర్మించబడిందండి. ఇక్కడ సరస్వతి పుట్టినరోజున అంటే మూలా నక్షత్రం రోజున ఎంతో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు ఇక్కడ జరిపిస్తూ ఉంటారండి. ప్రతి సంవత్సరం ఏదో ప్రత్యేకమైన పూజ ఇక్కడ జరిపిస్తూ ఉంటారండి. ప్రధాన ద్వారానికి ఇరువైపులా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన చిన్న చిన్న మందిరాల్లో వినాయకుడు, దత్తాత్రేయ స్వామి వారి పాలరాతి మూర్తులు దర్శనమిస్తాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, దత్తాత్రేయ స్వామి అలాగే వినాయకుని యొక్క విగ్రహాలు పాలరాతి మూర్తుల్లాగా మనకు దర్శనమిస్తాయి. ఆ తర్వాత ప్రధాన ఆలయంలోకి వెళ్ళగానే సాయినాథుని యొక్క దివ్య రూపం అయితే మనకు కనిపిస్తుందండి. ఇక అన్ని దేవతామూర్తుల దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ గార్డెన్ అవుతుందండి. ఆలయం పూర్తిగా అందమైన మరియు ఆకర్షవంతమైన ఉద్యానవనంతో ఏర్పాటు చేశారండి. ప్రశాంతమైన వాతావరణం అక్కడ నెలకొల్పి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, వాటర్ ఫౌంటైన్ కూడా ఇక్కడ నిర్మించారండి. ప్రతి ఒక్కరు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి ఫొటోస్ అయితే దిగుతూ ఉంటారండి. మేము కూడా ఇక్కడికి వచ్చి ఫొటోస్ దిగాము. అలాగే ఆ వాటర్లో కాసేపు ఆడుకున్నాం చూడండి. మాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి.
ఇక్కడికి తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారండి. ఇది ప్రధాన పర్యాటక ప్రదేశంగా మారింది. ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుందండి ఇక్కడికి వెళ్తే. ప్రతిరోజు వేలాది మంది భక్తులు, పర్యాటకులు ఈ ఆలయానికి వచ్చి సాయిబాబా యొక్క దర్శనం అయితే చేసుకుంటారండి. ఇక్కడ చూస్తే తెలుస్తుంది కదండి, శ్వేతవర్ణంలో సాయిబాబా యొక్క ఆలయం మధ్యలో కనిపిస్తుంది. ఆలయం పూర్తిగా చుట్టుపక్కల కూడా ఆకుపచ్చని దివాచీ పరిచినట్టుగా కనిపిస్తుందండి గార్డెన్ అంతా. చూడండి, ఇక్కడ ఆకుపచ్చని దివాచీ పరిచినట్టుగా సాయిబాబా యొక్క ఆలయాన్ని మధ్యలో శ్వేతవర్ణంలో ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. పూర్తిగా అందమైన ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం అనేది రెండున్నర ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించారటండి. చాలా పెద్ద ప్లేస్ కదండి. అయితే రెండున్నర ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆలయ సముదాయానికి ఇరవై మూడు అడుగుల శ్రీ సాయి వంట విగ్రహాన్ని, కొత్త ఆభరణాన్ని జోడించారండి. ఇక్కడ మీరు చూస్తున్నారండి, వీడియోలో నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇరవై మూడు అడుగులుందండి ఈ సాయిబాబా యొక్క విగ్రహము. షిరిడి సాయిబాబా వంట చేస్తున్నట్లుగా ఈ విగ్రహాన్ని కొత్తగా జోడించారండి. చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. స్వయంగా శ్రీ షిరిడి సాయివారే వంట చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తాడండి. ఇక్కడ నవగ్రహ ఆలయం కూడా నిర్మించబడి ఉందండి. చాలామంది ప్రత్యేకంగా నవగ్రహ దేవతల పూజలు కూడా చేయిస్తారండి. ఇక్కడ నుంచి కాస్త ముందుకు వెళ్తే సాయి కళ్యాణ మండపం ఉంటుందండి. ఇక్కడ చాలామంది కళ్యాణాలు కూడా నిర్వహిస్తారండి. అంటే కళ్యాణాలు కూడా ఇక్కడ జరిపిస్తూ ఉంటారండి. అలాగే ప్రతి గురువారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది జరిపిస్తూ ఉంటారండి. ప్రతి గురువారం కూడా ఇక్కడ అన్నదానం చేయిస్తూ ఉంటారండి. అలాగే ఈ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. మేము కూడా సాయిబాబా యొక్క దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వెళ్ళి అన్నప్రసాదాన్ని స్వీకరించి మేము వచ్చామండి. ఇక్కడ చాలామంది భక్తులు వచ్చి సేవా కార్యక్రమంలో కూడా పాల్గొంటారండి. ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అన్నదానం చేయిస్తారు కదండి. ఇలా అలాగే వారు కూడా వచ్చి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటారండి. ఇక్కడ బిచ్కుంద, మాది బిచ్కుంద కదండి, బిచ్కుంద నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ ఇలా వారి సేవలు అనేది ఇక్కడ చేస్తూ ఉంటారండి. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు కదండి. సాయిబాబాకు అన్నదానం అంటే చాలా ఇష్టం అండి. మనం ఏ పని చేయకున్నా పేదవారికి అన్నం పెట్టగలిగితే ఆ సాయి కృప మన పైన తప్పకుండా ఉంటుందండి. ఇక్కడే కొత్తగా ఇంకొక ఆలయాన్ని కూడా నిర్మించారండి. అది వచ్చేసి పంచముఖ శివాలయం అండి. ఎంతో అరుదుగా కనిపించే పంచముఖ శివాలయాన్ని నెమ్లీలో ఉన్న సాయిబాబా ఆలయంలో కొత్తగా నిర్మించడం జరిగిందని ఇక్కడ ఉన్న పంతులు గారు వివరించడం జరిగిందండి. ముందుగా ఇక్కడికి వెళ్ళగానే నందీశ్వరుడు దర్శనమిస్తాడండి. ప్రతి శివాలయంలో ముందుగా నందీశ్వరుని ప్రతిష్ఠిస్తారు కదండి. అదేవిధంగా ఇక్కడ పంచముఖ శివాలయంలో కూడా ప్రత్యేకంగా నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠించి ఇక్కడ ఈ ఆలయాన్ని అయితే నిర్మించారండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెలలో ఈ పంచముఖ శివాలయాన్ని నిర్మించడం జరిగిందని ఇక్కడ ఉన్న పూజారులు వారి మాటల్లో తెలిపారండి. ప్రత్యేకమైన దినాల్లో అంటే ప్రత్యేకమైన రోజుల్లో మహా శివరాత్రి రోజున, మాస శివరాత్రి రోజున, సోమవారం, కార్తీక మాసం ఈ విధంగా ప్రత్యేకమైన రోజుల్లో ఇక్కడ ప్రత్యేకమైన పూజలు నిర్వహించబడతాయని చెప్పి ఇక్కడ ఉన్న పూజారులు మాకు తెలియ తెలియజేయడం జరిగిందండి. అలాగే ఈ పంచముఖ శివునికి మనము ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే ఆ శివుని యొక్క ఆశీస్సులు మనపై ఉంటాయని చెప్పి ఇక్కడున్న పంతులు గారు మాకు వివరించారండి. చూశారు కదండి, తెలంగాణ షిరిడి సాయిబాబా మందిరంగా పేరుగాంచిన ఈ దేవాలయం యొక్క పూర్తి విశేషాలు నేను మీకు ఈ వీడియోలో వివరించానండి. మనం ఎంతో అదృష్టవంతులమండి. శ్రీ మోహన్ రెడ్డి ఎన్ఆర్ఐ గారు వారు అమెరికాలో ఉండి కూడా తాము తమ చేతులతో ఈ గొప్ప కార్యానికి, ఈ ఆలయం యొక్క నిర్మాణానికి వారు ఎంతో కూడా కృషి చేశారండి. వారికి ఆ సాయిబాబా యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల ఆలయాలకు సంబంధించిన వీడియోస్, సంక్రాంతి కొత్త కొత్త నోములు, పండగలకు సంబంధించిన కథలు, ఇలా ఎన్నో రకాల వీడియోస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేనైతే ఉంటానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching this video. Please subscribe to my smiley channel.